నమస్తే, welcome to BRK. నేను చక్కర్ల ఝాన్సీ. మరి ఏపీ రాజకీయాలు హీటెక్కాయి. అలాగే నిన్న జరిగిన కేబినెట్ భేటీలో కూడా కీలక నిర్ణయాలు తీసుకున్నట్లుగా తెలుస్తోంది. వీటితో పాటు మరి ముఖ్యంగా ఆటో డ్రైవర్లకు సంబంధించి ఒక పథకాన్ని కూడా ప్రవేశపెట్టడం జరిగింది. పదిహేను వేల రూపాయల చొప్పున మూడు లక్షల మంది ఆటో డ్రైవర్లకు కూడా చేయూతను అందించడం జరుగుతుంది. అలాగే వీటన్నిటికి సంబంధించి కూడా మరింత విశ్లేషణ అందించడానికి ఇవాళ మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు శివరాం ప్రసాద్ గారు. సార్తో మాట్లాడదాం. నమస్కారం సార్. సార్, ఈ భేటీకి సంబంధించి కూడా చూసుకున్నట్టయితే మరి పార్టీలో కానీ పార్టీ నేతల మధ్య కానీ సరిగ్గా సమన్వయం లేదు అన్నట్లుగా తెలుస్తోంది సార్. దానిపై చంద్రబాబు గారు తీవ్రంగా ఫైర్ అవుతున్నట్టుగా కూడా తెలుస్తోంది. మరి దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు పార్టీ ఎమ్మెల్యేల మధ్యలో సమన్వయం లేదనేది ఎప్పటి నుంచో కనపడుతుంది. ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు అసెంబ్లీలో మాట్లాడుతున్నారు, ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు ప్రవర్తిస్తున్నారు. దీనికి మూల కారణం నేను అనుకుంటాం అయితే Telugu Desam Party చరిత్రలో మొట్టమొదటిసారిగా మొన్న ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులు ఖర్చు పెడతారనే ఉద్దేశంతో దానికి ధీటుగా మనం కూడా డబ్బు ఉండేటట్టుగా చూసుకోవాలి, విచ్చలవిడిగా డబ్బు ఖర్చు పెట్టాలనే ఉద్దేశంతో ఎవళ్ళైతే ఆ విధంగా చేయగలరో, ఎవళ్ళైతే మనీ కాని పూలప్ చేసి ప్రజలకి ఎన్నికల్లో ఖర్చు పెట్టగలరో అటువంటి వాళ్ళకి టికెట్లు ఇవ్వటం, ఆ ఇచ్చిన దాని దుష్ప్రభావమే ఇది.
Okay sir.
ఏంటంటే ఎప్పుడూ లేని విధంగా తెలుగుదేశం పార్టీలో ఈ డబ్బు రాజకీయం అనేది చోటు చేసుకుంది ఇప్పుడు.
Okay sir.
ఇక్కడ ఏమవుతుందంటే ఎమ్మెల్యేస్ కూడా పోటీ చేసిన వాళ్ళు కానీ గెలిచిన ఎమ్మెల్యేలు వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మా దగ్గర డబ్బు ఉంది, మేము డబ్బు మా దగ్గర ఉంది కాబట్టే మేము ఖర్చు పెట్టగలగా ఖర్చు పెట్టగలం కాబట్టే చంద్రబాబు నాయుడు గారు మాకు సీట్ ఇచ్చారు, ప్రజలు కూడా మేము డబ్బు ఖర్చు పెట్టాం కాబట్టే మాకు ఓట్లేశారు, రేపు కూడా మేము ఇదే విధంగా డబ్బు ఖర్చు పెట్టి గెలవాలి కాబట్టి డబ్బు సంపాదించుకోవాలి. ఇవాళ ఒక యాభై కోట్లు ఖర్చు పెడితే ఖర్చు పెట్టిన డబ్బుని యాభై కోట్లు తీసుకోవాలి, మళ్ళీ వచ్చేసారి ఖర్చు పెడతానికి యాభై కోట్లు తీసుకోవాలి, మధ్యలో కుటుంబం కోసం ఒక యాభై కోట్లు, అంటే నూట యాభై కోట్లు మనం యాభై కోట్లు ఖర్చు పెడితే నూట యాభై కోట్లు ఐదు సంవత్సరాల్లో రాబట్టాలి ఏ విధంగా అయినా సరే.
రాబట్టాలి
ఇది ఎజెండా.
Okay sir.
అంతేగాని బేసిక్గా వాళ్ళు మర్చిపోతుంది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి అవినీతి, ఆయన డబ్బు రాజకీయం, ఆయన చేసిన అరాచకం, ఆయన మే ఆయన కొన్ని కొన్ని విషయాల్లో ఆయన ప్రవర్తించిన తీరు, దానికి విసిగిపోయి ప్రజలు మనకు ఓటేశారు తప్ప మన డబ్బుకు ఓటేయలేదు.
హ్మ్. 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 హ్మ్.
కూటమికి ఓటు వేశారంటే అది నెగిటివ్ ఓటు అనేది మర్చిపోతున్నారు వాళ్ళు.
అంటే జగన్ పాలన అంటే జగన్ గారి పాలన వల్ల విసిగిపోయి
ఓ ఓటేశారనే విషయాన్ని మర్చిపోతున్నారు.
ఓకే.
మన డబ్బు కోసం, డబ్బు మూలాన మనం గెలిచాం అనుకుంటున్నారు. అంతకన్నా ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టిన జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారు ఘోరంగా అనేది వాళ్ళు గుర్తించట్లా.
Okay sir. Okay sir.
వీళ్ళు ఖర్చు పెట్టిన దానికన్నా కూడా ఎక్కువ జగన్మోహన్ రెడ్డి గారు ఖర్చు పెట్టాడు.
Okay sir. ఇలా
అయినా సరే పదకొండు సీట్లు పరిమితం అయ్యాడు. ఇది ఫ్యాక్ట్.
Okay sir.
దీన్ని మర్చిపోయి వీళ్ళు అరాచకంగా ప్రవర్తిస్తే రేపొద్దున జరిగే మళ్ళా విషయం తిరగబడింది అనుకోండి, నష్టపోయేది ఎవరు?
ఈ ప్రభుత్వమే ఖచ్చితంగా.
కూటమి ప్రభుత్వం.
కూటమి ప్రభుత్వమే.
కాబట్టి దాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ కంట్రోల్లో పెట్టాల్సిన బాధ్యత చంద్రబాబు నాయుడు గారి మీద ఉంది. అందుకే నిన్న అంత తీవ్రంగా మాట్లాడిన కారణం అదే.
Okay sir. And ఇవి ఇవన్నీ చూస్తూ ఉంటే గనక మరి నలభై ఐదేళ్ల నుంచి ఆ పార్టీ నలభై ఐదు ఏళ్ళ నుంచి ఉంది. మరి ఉన్న పలంగా ఎందుకు సార్ అంటే అప్పటి నుంచి ఉన్న పార్టీలో ఈ విధమైనటువంటి మార్పులు కానీ లేకపోతే వాళ్ళ ఆలోచన విధానంలో కానీ ఎందుకు అప్పుడున్నట్టుగా ముందుకు ఇప్పుడు తీసుకెళ్ళలేకపోతున్నారు?
అదే నేను దాని గురించే ఇప్పుడు చెప్పింది.
Okay sir.
మీరు ఒకసారి ఆ ఎమ్మెల్యేల తీరు చూస్తే,
హ్మ్.
ఎవరెవరు ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు తీరు చూస్తే, Telugu Desam Party లో గతం నుంచి ఉన్న సీనియర్ ఎమ్మెల్యేస్లో మార్పు పెద్దగా లేదు.
హ్మ్. హ్మ్.
అంటే ఈ విధంగా ప్రవర్తించటం లేదు.
హ్మ్.
ఎవరో ఒకళ్ళిద్దరు అంతే తప్ప మిగిలిన వాళ్ళలో అటువంటిది లేదు.
హ్మ్. హ్మ్.
కొత్తగా వచ్చిన ఎమ్మెల్యేలు ఎక్కువ మంది ప్రవర్తన ఈ విధంగా ఉంది.
Okay sir.
ప్రజలకు బాధ్యతగా లేరు, జవాబుదారీగా లేరు.
హ్మ్. హ్మ్.
మనం లాంగ్ టర్మ్ దీంట్లో కంటిన్యూ అవ్వాలన్న కోరిక కన్నా కూడా ఖర్చు పెట్టింది తిరిగి రాబట్టుకోవాలనే దురాలోచన ఎక్కువ ఉంది.
హ్మ్. హ్మ్. Okay sir.
అసలు మీరు ఎందుకు వచ్చారు రాజకీయాల్లోకి?
హ్మ్.
మీరు ఏమైనా డబ్బు ఖర్చు పెట్టి రాజకీయాల్లో సంపాదిద్దామని వచ్చారా?
హ్మ్.
రాలేదు కదా.
హ్మ్.
చంద్రబాబు నాయుడు గారికి కానీ పవన్ కళ్యాణ్ గారు, మీరు ఆ రోజున కూటమి నాయకులకు చెప్పింది ఏంటి? మేము సంపాదించుకున్నాం, మా దగ్గర డబ్బు ఉంది, అవసరమైతే మేము ఖర్చు పెడతాం, కాబట్టి మాకు సీట్ ఇవ్వండి అని ఇచ్చి వచ్చారు తప్ప మేము ఖర్చు పెట్టి మళ్ళీ వ్యాపారంలాగా తిరిగి రాబట్టుకుంటాం అనలేదే మీరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ మాట అని మీరు సీట్లు తీసుకున్నారా? ఆ మాట అని తీసుకోలేదు కదా.
అవును సార్.
వన్స్ మీరు గెలిచిన తర్వాత జవాబుదారీగా ఉండాల్సింది ఎవరికి? ప్రజలకు జవాబుదారీగా ఉండాలి.
ప్రజలకే.
ఆ విధంగా ఉంటున్నారా మీరు?
హుహు.
అక్కడ నియోజకవర్గంలో ఏదే ఏ విధంగా అయితే జగన్మోహన్ రెడ్డి గారిని Telugu Desam Party అట్లాగే జనసేన, బీజేపీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు విమర్శించారో, ఏది మీరు మొత్తం పంచభూతాలని మీరు
హ్మ్. హ్మ్. హ్మ్.
కబ్జా చేస్తున్నారు, ఎక్కడ చూసినా అవినీతి అని చెప్పి మీరు ఏ విధంగా అయితే మాట్లాడారో ఆ విధంగా ఇవాళ ఇసుకలో దోపిడీ మీరే చేస్తున్నారు.
ఉమ్, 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 ఉమ్,
బియ్యం, రేషన్ బియ్యంలో అక్రమంగా తరలించడం, అది వ్యాపారం కొంతమంది ఎమ్మెల్యేల చేతిలోనే ఉంది.
ఉమ్, ఉమ్,
అట్లాగే మీ నియోజకవర్గంలో కొన్ని చోట్ల ఈ మన ఇవి ఉంటాయి కదా కేబుల్ టీవీ, అవి కబ్జాలు చేస్తున్నారు.
ఉమ్. ఓకే.
మీరు అట్లాగే ఒక అపార్ట్మెంట్ కడతంటే దానికి ఎస్ఎఫ్టీ కింద వసూలు చేస్తున్నారు.
Okay sir.
ఇది నేను అందరు ఎమ్మెల్యేలు అంటలా, కొంతమంది.
కొంతమంది
కానీ దీని ఎఫెక్ట్ ఎవరి మీద పడుతుంది?
ప్రజలపైన.
బెల్ట్ షాపులు వద్దని చెప్తే బెల్ట్ షాపులు జరుగుతున్నాయి అనేది వాళ్ళ జగమెరిగిన సత్యం.
ఉమ్,
దాంట్లో కూడా మీరు లిక్కర్లో కూడా వాటాలు తీసుకుంటున్నారనేది అందరికీ తెలిసిన విషయమే.
ఉమ్,
ఎవరైతే వాళ్ళకి దీంట్లో వచ్చినాయో, ఏది షాపులు వచ్చినాయో వాళ్ళని పెట్టనివ్వకుండా కూడా ఆపారు వీళ్ళ వాటాలు కన్ఫర్మ్ అయ్యే వరకు.
ఓకే. Okay sir.
ఇది అనేక చోట్ల జరిగిన వ్యవహారం. ఇది ప్రజల్లోకి ఏమని వెళ్తుంది?
ఉమ్. నే
Telugu Desam Party ఎమ్మెల్యేలు కూడా ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు, తెలుగుదేశం పార్టీలో అవినీతి, ఎమ్మెల్యేలు అవినీతి పరులు అయిపోయారు. అల్టిమేట్గా ఏమవుతుంది? తెలుగుదేశం పార్టీకి వైసీపీకి ఏమి పెద్ద తేడా లేదన్నప్పుడు నష్టం ఎవరికి జరుగుతుంది?
కూటమి ప్రభుత్వానికి.
కూటమి ప్రభుత్వానికి. ఈ దీంట్లో ఎందుకు కంట్రోల్లో పెట్టలేకపోతున్నారు అంటే వాళ్ళు మాట్లాడే మాటలే. కొంతమంది ఎమ్మెల్యేలు అయితే మేము డబ్బు ఖర్చు పెట్టాం, ఖర్చు పెట్టి సీటు తెచ్చుకున్నాం, ఆ ఖర్చుని మేము రాబట్టుకోవాలా వద్దా అని అడుగుతున్నారు.
Okay okay sir.
కానీ రాబట్టుకోవాలా వద్దా అనేది వ్యాపారం చేస్తామని మీరు చెప్పారా అని నేను అడుగుతున్నా.
Okay sir. <laughs> Right sir. Right sir.
మీరు ఆ మాట చెప్పలేదు కదా.
అవును సార్.
మా దగ్గర డబ్బు ఉంది మేము ఖర్చు పెడతాం సీట్ ఇమ్మన్నారు తప్ప మేము సీటు తీసుకుని వ్యాపారం చేస్తామని చెప్పారా?
ఉమ్. పెట్టిన దానికి మేము రిటర్న్ ఇస్తామని ఎవరు చెప్పలేదు.
చెప్పలేదు కదా, చెప్పలేదు కదా.
కరెక్టే సార్. ఉమ్, ఉమ్,
గతంలో వాజ్పేయి గారు చెప్పాడు, ఒకవేళ వ్యాపారం చేసుకుని రాజకీయాన్ని వ్యాపారంగా కనుక చూసుకుంటే వ్యాపారం చేసుకుంటే ఇంతకన్నా ఎక్కువ సంపాదించవచ్చు అని.
ఉమ్.
మీరు వ్యాపారమే చేసుకోవచ్చు కదా,
<laughs> ఉమ్, right sir. Point.
రాజకీయాన్ని వ్యాపారంగా మార్చి ప్రజల్ని ఎందుకు మోసం చేస్తున్నారు?
Right sir.
ఇది దీన్ని కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉంది. ఎంత త్వరగా కంట్రోల్ చేస్తే పార్టీకి కూటమికి అంత మంచిది.
Okay sir. Sir, పార్టీలో నేతల మధ్య సమన్వయం లోపం ఉన్నట్టుగా కనిపిస్తోంది సార్. దానికి ముఖ్య కారణం?
సో సమన్వయ లోపం అంటే ఒకటమ్మా, ఇప్పుడు ధూళిపాళ నరేంద్ర గారు ఉన్నారు, ఆయన విషయం ఒకటి బయటకు వచ్చింది.
ఉమ్, ఉమ్,
ఆయన మీద సాక్షాత్తు తెలుగుదేశం పార్టీకి చెందిన ఒక ఎమ్మెల్యే, గుంటూరు ఎమ్మెల్యే, ఆవిడే వాళ్ళ వాళ్ళకి సంబంధించిన వాళ్ళే ఈయన మీద ఏదో లీకులు చేసి ఈయన అప్రతిష్ట పాలు చేయాలని చూశారనేది, తర్వాత ఈయన రియాక్ట్ అయ్యి చంద్రబాబు నాయుడు గారికి ఫిర్యాదు చేశారనేది ఒకటి.
ఉమ్, ఉమ్,
అట్లాగే ఇప్పుడు గుడివాడ ఉంది. గుడివాడ వస్తే ఆ రోజున మీకు రఘురామకృష్ణరాజు గారి మీద హత్యా ప్రయత్నం చేసిన తులసిబాబు, ఆ తులసిబాబు గుడివాడ ఎమ్మెల్యే గారితో పాటు ఉండి అక్కడ ఇచ్చేసాడు అనేది ఒక షాకింగ్ న్యూస్. ఆ తర్వాత ఆయన అరెస్ట్ చేస్తే ఆయన కలవటానికి కూడా గుడివాడ ఎమ్మెల్యే గారు వెళ్ళారు అనేది.
Okay sir.
అంటే ఇవన్నీ ఏం చూపిస్తున్నాయి? అట్లాగే ఇప్పుడు ఇండ్సోల్ ఉంది, అది గతంలో ఆ కంపెనీ జగన్మోహన్ రెడ్డి గారిది, వాళ్ళకి ఏది దీంట్లో బోళంత అవినీతి జరుగుతుంది ఈ ఎలక్ట్రిసిటీ దాంట్లో మీటర్స్ విషయంలో అన్నారు. కానీ ఇప్పటికీ వాళ్ళే కంటిన్యూ అవుతున్నారు.
Okay sir.
ఇవన్నీ ప్రజల ప్రజల మైండ్లో ఏమని వస్తుందనేది ఒకటి.
అవును సార్.
రెండోది, మీరు ఎమ్మెల్యేల మధ్యలో ఎందుకని సమన్వయం లేదు అనేది ఒకటి కదా. సమయం లే సమన్వయం లేదంటే ఎట్లా ఉండాలి? అక్కడ ఇప్పుడు ఇన్ఛార్జి మంత్రి ఎందుకు కల్పించుకోవట్లేదు, ఇన్ఛార్జి మంత్రులే బాధ్యత అన్నారు చంద్రబాబు గారు.
అవును సార్.
ఓకే, బాధ్యత ఉంది సరే, వాళ్ళకున్న అధికారం ఏంటి?
నియంత్రణలో ఉంచాలి.
వాళ్ళ కంట్రోల్, ఎమ్మెల్యేలను నియంత్రించాలంటే ఇన్ఛార్జి మంత్రులకి కొన్ని అధికారాలు ఉండాలి.
అవును సార్.
అధికారాలు అంటే అక్కడ వాళ్ళ డెవలప్మెంటల్ యాక్టివిటీస్ చేయటంలో కానీ, లేకపోతే ఆ అక్కడ ఉన్న ఆ పార్టీ సమన్వయం చేయటంలో కానీ, వీళ్ళు చెప్పిన వాళ్ళకి ఏదైనా పదవులు రావటంలో కానీ, వాటి వాటిల్లో ఈ ఇన్ఛార్జి మంత్రులకి వీళ్ళ జోక్యం ఉండాలి. కానీ అది లేదు కదా. ఎమ్మెల్యేలు ఎవరి పేరు చెప్తే ఆ పేరు అవుతుంది.
అవును సార్. ఓకే.
అటువంటప్పుడు ఎమ్మెల్యేనే సుప్రీం, ఎమ్మెల్యేనే సుప్రీం అని ఫీల్ అవుతున్నాడు ఫీల్ అవుతున్నాడు ఆయన. నా నియోజకవర్గానికి నేనే కింగ్ అని ఫీల్ అవుతున్నాడు. ఆ నియోజకవర్గంలో ఇన్ఛార్జి మంత్రి వస్తే వాళ్ళు ఎందుకు ఒప్పుకుంటారు?
అంటే ఎటు చూసినా మంచి చేయాలని వెళ్ళినా కూడా
మంచి చే అంటే మీరు మీరు ఇన్ఛార్జి మంత్రులకి బాధ్యత అప్పచెప్పినప్పుడు బాధ్యతతో పాటు వాళ్ళకు కొన్ని అధికారాలు కూడా ఇవ్వాలి.
ఓకే సార్.
వాళ్ళ వాళ్ళ ఫీడ్బ్యాక్ని బట్టి కూడా ఇక్కడ చర్యలు తీసుకునే విధంగా ఉండాలి.
దానివల్ల
ఎవరైనా సరే వెంటనే వాళ్ళకి ఏదన్నా ఇబ్బంది కలిగితే ముందు ఇన్ఛార్జి మంత్రి చెప్పి, ఇన్ఛార్జి మంత్రి మంత్రి దగ్గర కూడా అవ్వకపోతే లోకేష్ గారి దగ్గరికి వెళ్ళి, ఆయన దగ్గర కూడా అవ్వకపోతే చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళేటట్టు ఉండాలి తప్ప, అంటే ఈ విధంగా హైరార్కీ ఉండాలి తప్ప, మీరు మీ పని కోసం ఇమ్మీడియట్గా చంద్రబాబు నాయుడు గారి దగ్గరకో లోకేష్ గారి దగ్గరకో వెళ్ళి వీళ్ళని సూపర్ సీడ్ చేస్తే, వీళ్ళని వీళ్ళని అసలు మీరు నెగ్లెక్ట్ చేస్తే, ఏది ఈ ఇన్ఛార్జి మంత్రులు వాళ్ళకి వాళ్ళ వల్ల ఏమవుతుంది, వాళ్ళు ఏం చేయగలరు?
ఓకే. కరెక్టే సార్. సో ము
రెండోది, ఎమ్మెల్యేల మధ్యలో సమన్వయం చేయాలన్నప్పుడు మీరు అక్కడ ఏదన్నా ఒక తేడా జరుగుతున్నప్పుడు ఇమ్మీడియట్గా యాక్షన్ ఉండాలి.
ఓకే సార్.
ఆ యాక్షన్ లేనప్పుడు ఏమవుతుంది, అది పెరిగి పెద్దదైపోతుంది.
Okay sir.
ఇది ఎన్టీఆర్ జిల్లాలో కనపడింది కూడా.
Okay sir.
కొన్ని కొన్ని చోట్ల కొంత ప్రజాప్రతినిధుల మధ్యలోనే ఒకళ్ళ మీద ఒకళ్ళు మా మాట్లాడుకుంటాం, ఫిర్యాదు చేయటం, హెడా అక్కడికి వెళ్ళి మన రాష్ట్ర పార్టీ అధ్యక్షుడికి ఫిర్యాదు చేయటం, పల్లా శ్రీనివాస్ గారికి, ఇవన్నీ జరుగుతున్నాయి. అంటే ఇక్కడ ఏమవుతుంది, అసెంబ్లీలో కూడా ఒక ఒక పక్క అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి గారు అసలు రాట్లా, వైసీపీ పార్టీయే రాట్లా.
అవును, వాళ్ళ ఆ పార్టీ నేతలు ఎవరు రావట్లేదు.
అటువంటి సమయంలో కూడా మీరేం చేస్తున్నారు, ఒక బోండా ఉమా గారు ఒక ఇష్యూ, అట్లాగే మొన్న దీన్ని తీసుకుంటే బాలకృష్ణ గారిది ఒక ఇష్యూ, ఆ తర్వాత అంతకుముందు ఈ బయట కూన రవికుమార్ గారిది ఒక ఇష్యూ, అలాగే గుంటూరు ఎమ్మెల్యే గారిది ఒక విషయం, ఇవన్నీ కూడా ఏమవుతున్నాయి, ప్రజల మైండ్లోకి వెళ్ళిపోతున్నాయి. వీళ్ళే ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు, అక్కడ అసెంబ్లీలో ఎందుకుని చేయట్లేదు, విప్పులు ఏం చేస్తున్నారు, చీఫ్ విప్ ఏం చేస్తున్నారు, వాళ్ళ బాధ్యత అది కదా, విప్పు చీఫ్ విప్పులు బాధ్యత అది కదా.
ఓకే
వీళ్ళందరినీ ఒక చోట ఉంచి వీళ్ళకి ఎవరెవరికి ఏంటనేది అవగాహన ఎందుకు కల్పించట్లేదు, ఎవళ్ళు ఏం మాట్లాడనే దాని మీద ఒక ఏదన్నా ఒక కార్యక్రమం ఉంటే, ఒక క్వశ్చన్ అవర్ కానీ ఏది ఉంటే ఎవరు ఏం తీసుకోవాలి, ఎవరు మా ఏం మాట్లాడాలి, లేకపోతే ఇంకోటి, ఇవన్నీ కూడా అసెంబ్లీ దీంట్లో నుంచి కమిటీ నుంచి వెళ్తాయి. ఆ విధంగా ఎందుకు సమన్వయ లోపం జరుగుతుంది, ఈ కారణం ఎవరు, ఇవన్నీ చూసుకోవాల్సిన బాధ్యత ఉంది కదా.
Okay sir okay sir అవును సార్.
ముందు వాళ్ళకేంటంటే ప్రజలంటే మనం ఏదైనా పర్వాలేదు, ఇప్పుడుగా సంవత్సరంన్నరే అయింది, ఆఖరి సంవత్సరంలో జాగ్రత్త పడితే సరిపోతుంది అనుకుంటున్నారేమో. కానీ ఒక్కసారి నెగిటివ్ ఇంపాక్ట్ కనుక ప్రజల మైండ్లోకి వెళ్తే మీరు ఎంత సరి చేసుకున్నా సరే అవ్వదు. ఒక్కోసారి ఒక్కోసారి ఎమ్మెల్యేని క్యాండిడేట్ని మార్చినా కూడా సరి అవ్వకపోవచ్చు, ఎందుకంటే అది పార్టీ మీద పడుతుంది. కొన్ని కొన్ని విషయాల్లో ఇప్పుడు సమన్వయం పార్టీల మధ్యలో మూడు పార్టీలు ఉన్నాయి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ. పార్టీల మధ్యలో హైకమాండ్కి సంబంధించి బాగా సమన్వయంగా ఉన్నారు. కింద స్థాయిలో అట్లా జరగట్లా, కొన్ని కొన్ని చోట్ల కొన్ని కొన్ని విషయాల్లో తేడాలు జరుగుతున్నాయి, ఒకళ్ళనొకళ్ళు విమర్శించుకుంటున్నారు. ఆ విధంగా రాకుండా చేయాల్సిన బాధ్యత కూడా ఒక సమన్వయ కమిటీ ఏర్పాటు చేస్తామని చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ అన్నారు. కానీ ఇంతవరకు ఆ సమన్వయ కమిటీ అనేది ఏర్పాటు అవ్వాల.
రైట్ సార్.
మూడు పార్టీల మధ్యలో సమన్వయ కమిటీ ఏర్పాటు అనేది జరగల
ఎందుకు సార్? అంటే ముఖ్య కారణం ఏమై ఉండొచ్చు?
జరగలేదు. అట్లాగే మీకు జిల్లా స్థాయిలో కూడా సమన్వయ కమిటీ రావాలి, తర్వాత నియోజకవర్గ స్థాయిలో సమన్వయ కమిటీ రావాలి, మూడు పార్టీలు. అప్పుడు ఏంటంటే మీకు ఆ డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ రాకుండా జాగ్రత్త పడతారు.
ఎందుకంటే ముఖ్యంగా ఈ సభలు అవన్నీ ప్రతిదానికి ఏర్పాటు చేస్తున్నారు, అన్ని చేస్తున్నారు సార్. మరి దీనికి ఎందుకు అంత కసరత్తు చేయలేకపోతున్నారు?
అదే నేను అంటున్నాను, అభివృద్ధి మీదే కాన్సన్ట్రేట్ చేయటం కాదు, అభివృద్ధి ఒక పక్కన ఉంటే మీరు దీని మీద కూడా కాన్సన్ట్రేట్ చేయాలి. పార్టీ స్ట్రక్చర్ మీద, మూ మూడు పార్టీలు కలిసి ఉండే వ్యవహారం మీద, సమన్వయం మీద, దాని మీద కూడా వర్క్ చేయాలి.
Okay sir. Okay sir.
అది అవసరం కూడా.
Right sir. And sir, ఈ సూపర్ సిక్స్ పథకాలకు వచ్చేస్తే ఆ మధ్య సూపర్ సిక్స్ పథకాలు సరిగ్గా అమలవుతున్నాయని చెప్పి సభలు ఏర్పాటు చేసి సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని అంటున్నారు సార్. అండ్ దానికి అనుగుణంగానే ఒకటి బై ఒకటి బై ఒకటి ఒకటి చేసుకుంటూ వెళ్తున్నారు. అండ్ మొన్న ఈ మధ్యనే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కింద అది అమలు చేశారు సార్. మరి దాని గురించి అంటే ఒక్కొక్కటిగా మరి నిజంగానే కంప్లీట్గా అమలు అయ్యే అవకాశం ఉంది అంటారా మరి రాబోయే రోజుల్లో కూడా?
చేస్తున్నారుగా, చాలా వరకు అవుతున్నాయి. దాంట్లో ఇప్పుడు ఆటో వాళ్ళకి వాళ్ళు ఇస్తున్నారు ఇవాళ పది పదిహేను వేలు.
అదే sir. Okay sir.
Jaganmohan Reddy గారు ఉన్నప్పుడు వాహన మిత్ర కింద ఏదో పదివేలు ఇచ్చారు. అయితే అప్పుడు రెండు లక్షల అరవై వేల మందికి ఎంతో సుమారు ఇస్తే ఇప్పుడు రెండు లక్షల తొంభై వేల మందికి ఇస్తున్నారు.
Okay sir. Okay sir.
ఇది ఆ ఆటో దీనికి.
ఆటో డ్రైవర్లకు సంబంధించి.
కాకపోతే ఆ రోజున ఏంటంటే మీరు ఎంత ఇచ్చినా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఆయన రోడ్లు విషయంలో అసలు కేర్ తీసుకోకపోవటం వలన ఏ రోడ్డు చూసినా గుంటలు, ఏ రోడ్డు చూసినా ఇది అవటం వలన వీళ్ళకి ఇచ్చిన దాన్ని రిపేర్లకే సరిపోయినాయి దాదాపు.
Okay sir. Okay.
ఏంటంటే ఎక్కడ చూసినా పెద్ద పెద్ద గుంటలు, అందరికీ అనుభవమే అది. అది ఇవాళ ఏంటంటే ఇవాళ పదిహేను వేలు ఇవ్వటం జరిగింది అందరికీ రెండు లక్షల తొంభై వేల మందికి. అయితే వాళ్ళకి ఇన్సూరెన్స్ కూడా ఫ్రీగా చేస్తే వాడు బాగుంటుంది.
Okay sir.
Auto drivers అందరికీ కూడా, ఆటో వా మొత్తం వాటిలన్నిటికి కూడా
అవును సార్, వాటికి సంబంధించి కూడా నిలిపివేశారు ఇన్సూరెన్స్.
ఇన్సూరెన్స్ ఫ్రీగా చేసి చేస్తే వాళ్ళకి ఇంకా బాగుంటుంది. కానీ ఇది మంచి పథకమే. ఆల్మోస్ట్ మీరు సూపర్ సిక్స్లో రెండు తప్ప అన్నీ అమలు చేసినట్టే.
Okay sir.
రెండు పథకాలే అమలు చేయాలి. అదేంటంటే నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, అదొకటి అమలు చేయాలి. తర్వాత పద్దెనిమిది ఏళ్ళ నుంచి నలభై యాభై తొమ్మిది ఏళ్ళ వరకు ఉన్న మహిళలకి నెలకు పదిహేను వందలు ఇస్తామన్నారు. ఈ రెండు ఆ సూపర్ సిక్స్లో అమలు అవ్వకుండా ఉన్న ఈ రెండు స్కీములే.
Okay sir. Okay sir.
ఈ రెండు స్కీములు కూడా ఇప్పుడు ఈ ఉపాధి సంబంధించి నిరుద్యోగ భృతి దీనికి సంబంధించి ఏంటంటే ఇప్పుడు స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ అమలు చేస్తున్నారు. టాటా రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ అని ఒకటి పెట్టారు కదా, దాని నుంచి ఈ స్కిల్ డెవలప్మెంటు దాన్ని ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయటం మొదలెట్టారు. దాని ద్వారా ఉపాధి కల్పిస్తాం అనేది ఒక, అంటే ఈ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాం కూడా ఈ దీంట్లో నిరుద్యోగ వృత్తిలో భాగం అవుతుంది. ఎందుకంటే వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ ఇవ్వటంలో కూడా ఈ అమౌంట్ దాంట్లో కలపచ్చు.
ఓకే.
అయితే ఇక్కడ ఏంటంటే ఇప్పటికే దాదాపు ఏడు ఎనిమిది లక్షల పైన ఇన్వెస్ట్మెంట్స్ వచ్చింది. నాలుగు లక్షల తొంభై ఒక్క వేల ఉద్యోగాలు క కల్పన చేసాం ప్రభుత్వంలో కానీ ప్రైవేటు సెక్టార్లో కానీ అనేది ప్రభుత్వం డేటా ఇస్తుంది.
ఉమ్,
అంటే ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి హామీ ఇచ్చారు.
ఉమ్,
దాంట్లో దాదాపు మీకు ఐదు లక్షల ఉద్యోగాలు అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పూర్తయినట్టే సంవత్సరానికి.
ఓకే ఉమ్,
మిగిలిన ఇది కూడా మీకు మొత్తం గ్రౌండ్ అయితే, అట్లాగే ఇప్పుడు ఎంఎస్ఎంఈ సెక్టార్స్, ఎంఎస్ఎంఈ పార్కులు ఏర్పాటు చేస్తున్నారు.
ఉమ్,
జిల్లా ఒక పార్క్ ఏర్పాటు చేయాలనేది ఒక ఆలోచన.
ఓకే సార్.
దాంట్లో ఏమవుతుందంటే ఎంఎస్ఎంఈలు ఒక ఎంఎస్ఎంఈకి కనీసం ఇరవై మందికి ఉద్యోగాలు ఇస్తుంది ఒక ఎంఎస్ఎంఈ.
ఉమ్, ఉమ్,
అంటే ఆ విధంగా కూడా ఒకవేళ జరిగి ఎంఎస్ఎంఈలను కూడా మంచి ప్రా ప్రోగ్రెసివ్గా ఉంటే ఆ ఉద్యోగాల కల్పన కూడా దాంట్లో జరుగుతుంది. తర్వాత ఈ రక్షణ రంగంలో కూడా మనకి ఒకటి అనంతపురం జిల్లాలో, అట్లాగే ఒకటి జగ్గయ్యపేట దగ్గర రక్షణ రంగానికి సంబంధించిన ఎంఎస్ఎంఈ పార్కులు ఏర్పాటవుతున్నాయి.
ఉమ్, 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 ఉమ్.
సరే, ఇవన్నీ ఏంటంటే ఒకదానికొకటి
ఇంటర్లింక్ అయినట్టుగా
ఇంటర్లింక్ అయ్యి డెవలప్మెంట్ యాక్టివిటీస్ జరుగుతున్నాయి. అట్లాగే మీకు ఐటీకి సంబంధించి ఇప్పుడు గూగుల్ డేటా సెంటరు ఏర్పాటు చేస్తూ ఉంటున్నారు విశాఖపట్నంలో.
ఉమ్, అవును సార్. ఆ, ఓకే.
అట్లాగే కాగ్నిజెంటు, టీసీఎస్, తర్వాత ఇన్ఫోసిస్, ఇట్లా ఈ సంబంధించిన ఇవన్నీ కూడా వైజాగ్లో వైజాగ్లో ఏర్పాటవుతున్నాయి.
ఉమ్, ఇన్ఫోసిస్ మెల్లమెల్లగా. ఉమ్,
దానితోడు ఇప్పుడు అమరావతికి సంబంధించి మీకు సరే ఈ డెవలప్మెంట్ యాక్టివిటీస్ జరుగుతున్నాయి. దాని మూలాన వచ్చే ఇదేంటంటే ఈ మన కన్స్ట్రక్షన్లో వీటిల్లో ఈ వచ్చిన ఉద్యోగాలు ఏంటంటే ఇవన్నీ కూడా ఒక అసంఘటిత రంగంలో వచ్చే పనులు, ఉపాధి పనులు.
Okay sir.
అది కాకుండా మీకు ఇప్పుడు ఈ క్వాంటమ్ వ్యాలీ వస్తుంది కదా, క్వాంటమ్ వ్యాలీ ఇంపార్టెన్స్ ఏంటంటే అక్కడ రేపు ఈ చైనా డెవలప్ చేస్తుంది క్వాంటమ్ కంప్యూటర్స్ని, అట్లాగే అమెరికా కొన్ని కొన్ని దేశాలు డెవలప్ అవుతున్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
దాని మూలన ఏంటంటే రేపు ఇప్పుడు మన రక్షణ రంగం కానీ, అలాగే ఈ ఈ మన పోర్ట్లు మెయింటెనెన్సు, షిప్లకి, తర్వాత ఎయిర్ ఫోర్స్కి, వీటిలన్నిటికి కూడా మనం ఇచ్చే సిగ్నల్స్, ఈ కోడింగ్ ఉంటుంది కదా, ఈ కోడింగ్ మొత్తం డీకోడ్ చేసేయచ్చు క్వాంటమ్ కంప్యూటర్స్.
ఉమ్, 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 ఉమ్,
అంటే వేరే కంట్రీ కనుక మన ఇప్పుడు చైనానే ఉంది సపోజ్, క్వాంటంలో క్వాంటమ్ కంప్యూటింగ్లో ముందుకొచ్చింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళు కనుక మన కోడింగ్ డీకోడ్ చేయగలిగితే మనకి ఇబ్బంది.
ఉమ్. Okay sir. Okay okay
అంటే అప్పుడు మనం కూడా ఏం చేయాలి, ఆ కోడింగ్ కూడా క్వాంటమ్ కోడింగ్ చేయాలి.
ఓకే
అంటే డీకోడ్ చేయటానికి వీల్లేని విధంగా క్వాంటమ్ కోడింగ్ చేయాలి. క్వాంటమ్ కోడింగ్ చేయాలంటే అమరావతి.
ఓకే సార్.
దీని అంటే రక్షణ రంగంలో కానీ మిగిలిన వాటిలో కానీ ఎక్కడైతే మీరు సేఫ్టీ మెజర్స్ కావాలో, ఎక్కడైతే మనకి రక్షణ కల్పించాలో అటువంటి చోట్లల్లో కూడా ఈ క్వాంటమ్ కంప్యూటర్స్, క్వాంటమ్ కంప్యూటింగ్ అనేది ఉపయోగపడుతుంది. ఆ విధంగా అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ డెవలప్ అయితే దాని మూలన కూడా చాలా ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది.
ఓకే సార్, అంటే ఒక రకంగా ఓవరాల్ గా అభివృద్ధికి అయితే పరంగా అయితే ముందుకెళ్తున్నారు.
ఇట్లా అభివృద్ధి జరుగుతుంది, అభివృద్ధి అభివృద్ధి పట్టాలు ఎక్కినట్టే.
Okay sir. Okay sir.
ఉద్యోగ కల్పన అయితే వస్తుంది. ఇప్పుడు కల్లా దాదాపు అసలు ఏమీ మొదలు పెట్టని స్కీమ్ ఏదైనా ఉందంటే మహిళలకి పదిహేను వందలు ఇవ్వటమే, అదొక్కటే మొదలవ్వాలి.
Okay sir. Okay
మిగిలినవన్నీ ఆల్మోస్ట్ అవుతున్నట్టే. అది కూడా ఎప్పుడో ఏ ఒక ఆర్థిక పరంగా వాళ్ళు వెసులుబాటు చూసుకుని అది కూడా చేయొచ్చాము.
okay sir. And sir, ఈ మహిళలకు ఉచిత బస్సు అంటే స్త్రీ శక్తి పేరుతో అమలు చేశారు సార్. మరి వారు అనుకున్నట్టుగానే నిజంగానే సక్సెస్ఫుల్గా రన్ అవుతుందంటారా?
అవుతున్నాయిగా,
ఓకే. అంటే ఏ ఆబ్జెక్షన్స్ ఏవీ లేకుండా, అంటే మామూలు <laughs>
ఏముంటాయి అబ్జెక్షన్ ఫ్రీగా ఉన్నప్పుడు? ఇప్పుడు మొదట్లో జిల్లాకన్నారు, ఇప్పుడు జిల్లా తీసేసి స్టేట్లో ఎక్కడ తిరిగినా ఆ కొన్ని స్పెసిఫైడ్ బస్సులు ఎక్కడ తిరిగినా పర్లేదన్నారు. అంటే అడిగి అనుకున్న దానికన్నా ఎక్కువ ఇచ్చిన తర్వాత ఇంక ఇబ్బంది ఏముంటుంది?
ఓకే సార్. అంటే ఆ మధ్య కాలంలో ఓన్లీ ఐదు రకాల బస్సులకు మాత్రమే.
అవును, ఇప్పుడైనా అంతే, కొన్ని బస్సులే అన్ని.
అదే సార్, అంటే కొన్ని బస్సులకే అని అప్పుడు చర్చ జరిగింది సార్.
ఇప్పుడు ఏసీ బస్సులు ఫ్రీగా ఇవ్వరు కదా.
అంటే కాదు సార్, మొత్తం పదహారు రకాలు ఉంటే ఓన్లీ ఐదు రకాల బస్సులకే ఇచ్చారు అని స్టార్ట్ చేసినప్పుడు ఆ దుమారం కొంచెం రేగింది సార్.
అదే
ఓన్లీ ఐదు బస్సులకే వెసులుబాటు ఎలా కలిగిస్తారు మీరు, మరి మిగతా బస్సులు ఏం కావాలి అని.
అన్ని బస్సులకి ఇస్తే ఆర్టీసీ ఏం కావాలి?
మరి పూర్తిగా నష్టపోయింది. Okay sir.
అది కూడా ఇంపార్టెంటే కదా.
Okay sir, fine sir. Sir మరి ఈ ఉచిత బస్సులు ఇవన్నీ ప్రకటించిన తర్వాత ఆటో డ్రైవర్లు తీవ్రంగా నష్టపోయారని చెప్పి మరి మీరు ఇంతకుముందు చెప్పినట్టుగా నిన్న వాళ్ళకి ఈ పథకం కింద పదిహేను వేల రూపాయల చొప్పున దాదాపు మూడు లక్షల మందికి ఇస్తున్నట్టు జరుగుతుంది సార్. మరి నిజంగా వాళ్ళకి అది న్యాయం జరుగుతుందంటారా? అంటే
నేను ఒక ఫ్యాక్ట్ చెప్పమంటారా మీకు?
చెప్పండి సార్.
ఉచిత బస్సు వలన ఆటో డ్రైవర్లకి ఏదో కొద్దిగా నష్టం జరుగుతుందేమో కానీ ఎక్కువ జరగదు.
ఎలా సార్?
ఎందుకంటే మీరు పల్లెటూళ్ళకి వెళ్ళండి ఎక్కడైనా సరే, ఆటో అనేది ఐదు నిమిషాలకు ఒకటి ఆటో రెడీగా ఉంటుంది. ఆ రిమోట్ విలేజెస్లోకి బస్సులు ఏమి వెళ్ళవు.
Okay sir. Okay.
చాలా చోట్ల బస్సులు ఎలా ఆ బస్సులు ఏంటంటే కొన్ని టైమింగ్స్ ఉంటాయి, గంట రెండు గంటలు వెయిట్ చేయరు బస్సు కోసం.
పాయింటే సార్, కరెక్టే.
ఆ విలేజ్లోకి వెళ్ళే రూట్లో ఈ ఆటోలు ఉన్నాయనుకోండి, ఆటోలు ఆటోమేటిక్గా ఆటోలు వెళ్ళిపోతారు.
మొయ్
కాకపోతే ఒక్క సిటీస్లో టౌన్స్లో కొద్దిగా ఆటోకి ఇబ్బంది అవుతుంది. అక్కడ కూడా ఇప్పుడు బస్సు కోసం వెయిట్ చేసేవాళ్ళు ఎంతమంది ఉంటారు అనేది కూడా ఆలోచించుకోవాలి.
<chuckles> అవసరమైతే ఇక తప్పక ఆటోలో వెళ్తారు.
అవసరమైతే వెళ్ళిపోతారు కానీ మొదట్లో ఉన్నంత ఇదిగా అన్ని చో వెయిట్ చేసి వెళ్ళరు.
Right sir.
కొంత కొంతవరకు ఉంటుంది, మీరు చెప్పినట్టు కొంతవరకు ఇబ్బంది ఉంటుంది కానీ ఆటో ఎక్కనంత ఇబ్బంది మాత్రం ఉంటుందని నేను అనుకోను. ఆటో కూడా సర్వీస్ చేస్తున్నారు కదా, వాళ్ళు కూడా సర్వీస్ ఆటో అంటే చాలా తక్కువ రేటుకే వెళ్తారు.
అవును సార్, కరెక్టే సార్.
ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి ఐదు రూపాయలు, ఆరు రూపాయలు, పది రూపాయలు.
పది రూపాయలు, ఇరవై రూపాయలు.
దానికోసం వెయిట్ చేసి ఏది బస్ కోసం వెయిట్ చేసి ఆ తొక్కిసలాట్లో ఉండే అందరూ ఆ విధంగా వెయిట్ చేస్తారని నేనైతే అనుకోవట్లే.
ఓకే. <chuckles> Okay sir. Sir మరి మొత్తంగా ఓవరాల్గా చూసుకుంటే కనుక మరి శాఖపరంగా అయినా సరే మరి నిర్ణయాలకు సంబంధించి కూడా అంటే ఏ విధమైన మార్పులు వస్తే బాగుంటుందంటారు కుటుంబ ప్రభుత్వానికి సంబంధించి?
ప్రభుత్వం ఇది బాగానే ఉంది, ప్రభుత్వం నడిపే విధానం బాగానే ఉంది. అయితే ఏంటంటే ప్రభుత్వంలో ప్రభుత్వ నిర్ణయాల్లో పార్టీ ప్రమేయం ఉండాలి.
Okay sir.
Party కార్యకర్తల వాళ్ళ ప్రమేయం, వాళ్ళ పార్టిసిపేషన్ ఉండాలి. లేకపోతే ఇప్పుడు ఏదంటే చేతులు గాలిన తర్వాత ఆకులు పట్టుకున్నట్టు జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ఇచ్చారు స్టేట్మెంట్. అంతకుముందు మేము వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చాం, ప్ర ప్రపంచంలో ఎక్కడ లేని వ్యవస్థ, వాలంటీర్సే అన్నీ చూసుకుంటారు అని చెప్పిన ఆయన మొన్న పార్టీ ప్లీనరీ ఏం చెప్పారు, వాలంటీర్ వ్యవస్థ మూలన పార్టీకి నష్టం జరిగింది, దాని మూలన పార్టీ కార్యకర్తలందరూ ఇది అసంతృప్తి చెందారు, దాని మూలన పార్టీకి నష్టం జరిగింది. ఈసారి కనుక అధికారంలోకి వస్తే ఏ కార్యక్రమం అయినా పార్టీ కార్యకర్తల ద్వారానే చేయిస్తాను అన్నాడు. అంటే దాని అర్థం ఏంటి? ఒక వ్యవస్థకి ప్యారలల్గా ఇంకో వ్యవస్థను తీసుకురావడం వల్ల నష్టం జరుగుతుంది తప్ప లాభం జరగదు.
అంటే
వాలంటీర్ ఇప్పుడు మా పార్టీ ఒక సిస్టమ్, పార్టీకి కార్యకర్తలకి పార్టీ అంటే ఒక ప్రైడు. అటువంటి వాళ్ళని పక్కన పెట్టి మీరు ఒక వ్యవస్థను తీసుకొచ్చి వాలంటీర్ వ్యవస్థ వాళ్ళ ద్వారా పనిచేయటం వలన పార్టీ కార్యకర్తలు ఏమైంది, వాళ్ళకేం చేయటానికి పని ఉండదు.
కరెక్టే సార్.
ప్రజలతో వీళ్ళకి డైరెక్ట్ లింక్ తెగిపోయింది.
అవును సార్. దీనికి సంబంధించి కూడా ఇంతకు ముందు వాళ్ళకి వాల్యూ ఎక్కువ ఇవ్వట్లేదు, కార్యకర్తలకు ఎక్కువ
వాల్యూ అని కాదు, అక్కడ ప్రజలతో కనెక్షన్ తెగిపోతుంది.
అదేలేండి, కరెక్టే సార్.
వెళ్ళి వాలంటీర్ చూసుకుంటాడు అని కూర్చున్నప్పుడు పార్టీకి ప్రజలకి మధ్యలో కనెక్షన్ తెగిపోయింది.
Okay sir.
ఆ నష్టం ఎప్పుడు గుర్తించాడు ఆయన? నష్టం జరిగిన తర్వాత.
జరిగిన తర్వాత
అప్పుడు ఆ నష్టం జరగకుండా చంద్రబాబు నాయుడు గారు జాగ్రత్త తీసుకోవాలి.
Okay sir. Sir మరి ఇప్పుడు జనసేన, బీజేపీ, టీడీపీ మూడు ఉన్నాయి. మరి ఈ మూడు పార్టీల్లో ఉన్న నేతలు నిజంగానే మీరు ఇప్పుడు అన్నట్టుగా సమన్వయంగా ముందుకెళ్లే అవకాశం ఉంది అంటారు అసలు?
ఉండాలి
ఖచ్చితంగా. లేకున్నా కూడా దాన్ని మనం
పవన్ కళ్యాణ్ ఇప్పుడు మొన్న పేరు నాని గారు వ్యాఖ్యలు చూసాం.
అవును సార్.
ఏమని, ఏది జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నంత వరకు పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు గారి బంధం విడదీయటం మోడీ వల్ల కూడా కాదు అని.
చంద్రబాబు
అంటే దాని మీనింగ్ ఏంటి?
జగన్మోహన్ రెడ్డి గారి వ్యూహాలని ఎత్తుగడలని తట్టుకోలేక వీళ్ళిద్దరూ కలిసి పనిచేసి
ఎత్తుగడలని కాదు, ఎత్తుగడలేనే అనుకో అక్కర్లా, ఎత్తుగడలు అవ్వచ్చు, దౌర్జన్యం అవ్వచ్చు. ఎందుకంటే ఒక ఆయన్ని వైజాగ్లో పర్యటన చేయని వల్ల ఒక ఆయన్ని అక్రమ కేసులో అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు.
అది భయం అనే కాదు, ఇట్లా అప్రజాస్వామికంగా జరుగుతుంది కాబట్టి మనం కలిసికట్టుగా ఉంటేనే మనం చేయగలము అనే దాని మీద ఆ పాయింట్ మీద ఏకమయ్యారు.
పాయింట్ ఒకటి ఆ ధీమా.
అదే పాయింట్ మీద పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతున్నారు, కనీసం పది పదిహేను ఏళ్ళు కూటమి నిలబడితేనే ఆంధ్రప్రదేశ్ బాగుపడుతుందని.
ఓకే సార్.
సో అక్కడ ఏంటంటే పైన వాళ్ళలో సమన్వయం బాగానే ఉంది, కింద స్థాయిలో సమన్వయం రావాలంటే సమన్వయ కమిటీలు ఏర్పాటు చేసుకుని ఒక మా ఒక దీన్ని ఒక మీటింగ్ ద్వారా ఏకాభిప్రాయం సాధించి అక్కడ ఆ ఏకాభిప్రాయం ద్వారా ముందుకెళ్తే కూటమి ఎక్కువ కాలం ఏది ఏ ఇబ్బందులు లేకుండా కొనసాగే అవకాశం ఉంటుంది.
మరి ఆ ఏకాభిప్రాయంతో ముందుకెళ్ళే అవకాశం ఉందంటారా సార్? ఎందుకంటే
అదే తీసుకురావాలి, నాయకులు తీసుకురావాలి, నాయకులు తీసుకురావాల్సిన బాధ్యత వాళ్ళదే కదా, తీసుకురావాలి.
ఓకే సార్, కరెక్టే సార్.
కార్యకర్తల మధ్యలో సమన్వయం తీసుకురావాల్సిన బాధ్యత నాయకులదే.
ఎందుకంటే సార్ ఎందుకంటే మూడు పార్టీలు ఉండేసరికి వీళ్ళనన్నా వీళ్ళనన్నా సరే ఆ పార్టీ నేతలు ఫైర్ అయ్యి లేకపోతే సిచ్యువేషన్ పైకి తీసుకొచ్చి
అంటే అట్లా ఎక్కువ రావట్లేదు, కానీ అక్కడక్కడ వస్తున్నాయి, బయటకు వస్తున్నాయి. ఆ బయటకు వచ్చినప్పుడు ఏంటంటే కొద్దిగా తీవ్రంగా వస్తున్నాయి. అక్కడ ఏంటంటే అటువంటి రాకుండా ఒక కమిటీ జిల్లా స్థాయిలో అన్నా కనీసం సమన్వయ కమిటీ ఉంటే ముందు వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు దాని మీద యాక్షన్ తీసుకుని సమన్వయపరుచుకుంటే ఇబ్బందులు రావు.
Okay sir, okay sir. మొత్తంగా అసలు ఏపీ రాజకీయాలకు సంబంధించి అక్కడ ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలపై చక్కటి విశ్లేషణ అందించారు sir. Thank you so much.